ఒక పెద్ద కాలేజ్ ఉందండి ఒక చోట, పెద్ద పట్టణం. ఆ కాలేజీలో ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారండి. వారు ఏం ప్రొఫెసర్ తెలిసిన మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ గారు. వారి తల ఎట్లా ఉన్నో తెలుసండి, బట్టతల. బట్టతల అంటే జుట్టు లేదండి ఆయనకి, మామూలుగా గుండు మోస్తరు ఉంటుందండి. ఆయన ఈ సమీపంలో ఏదో పెద్ద ఉత్సవం జరుగుతున్నదండి. మూడు మైళ్ళ దూరంలో ఒక పెద్ద ఒక విలేజ్. ఆ విలేజ్ లో పెద్ద బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంటే ఆ రోజు కాలేజీకి సెలవు ఇచ్చారండి. సెలవిస్తే పిల్లలంతా అక్కడికి వెళ్తున్నారు. వీరు కూడా ఉత్సవం చూడాలని బయలుదేరారండి. ఏ దారిలో రోడ్డు లేదండి, నడిచిపోతున్నారు. ఇసకండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి కాళ్ళు మాడిపోతున్నాయి. ఎక్కడైనా ఒక చెట్టు కనుకుంటే కొంచెం విశ్రాంతి తీసుకుంటామని ప్రొఫెసర్ గారు వెళ్తుంటే ఒక పెద్ద చెట్టు కనిపించిందండి దూరంగా. అది ఏం చెట్టు తెలిసిన మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెమట కారిపోతుంటే తుడుచుకుని ఒక్క నిమిషం ఇక్కడ విశ్రాంతి తీసుకుంటామని గుడ్డ పరుచుకుని పండుకుంటామని చెప్పి అనుకుని కొంచెం రెస్ట్ తీసుకోవటానికి అట్లా వాలాడండి. ఎవరు? ప్రొఫెసర్ గారు. వారి దృష్టి చెట్టు మీద పడిందండి. చెట్టు కింద కదా ఆయన పండుకుంది. ఆ చెట్టుకండి మర్రికాయ. మర్రి చెట్టు పెద్ద చెట్టు అయినా చిన్న కాయ అండి, దానికి చిన్న కాయ ఉంటుంది. ఆ కాయను చూచాడండి ఎవరు? మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ గారు. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. Who created this universe? Who created this tree? ఈ చెట్టును ఎవరు సృష్టి చేశారు? దేవుడు కదా. మరి సన్న గుమ్మడి తీగకు ఇంతలా గుమ్మడికాయ పెట్టాడే, ఇంత పెద్ద మర్రి చెట్టుకి according to the ratio and proportion ఇంతలా కాయ ఉండాలి అసలు. ఆయన మ్యాథమెటిక్స్ కదండి, రేషియో అండ్ ప్రపోర్షన్ పట్టుకొచ్చాడు అక్కడికి. సన్న గుమ్మడి తీగకు దేవుడు ఇంత గుమ్మడికాయ పెడితే according to the ratio and proportion ఇంత పెద్ద మర్రి చెట్టుకి ఎంత కాయ ఉండాలి అని మ్యాథమెటికల్ గా విచారం చేస్తే అరటన్ను అరటన్ను కాయ ఉండాలి దానికి అని అనుకున్నాడండి. ఈ విధంగా ఆలోచిస్తున్నారు. Who created this universe? Nonsense. ఏ విధమైనటువంటి మ్యాథమెటిక్స్ తెలియదే దేవుడు గారికి అని అన్నాడండి. గాడ్ నోస్ నో మ్యాథమెటిక్స్ అనేసాడు. ఒకటే మాట, దేవుడి గారికి లెక్కలు తెలియవు. ఈ విధంగా ఆలోచిస్తుంటే గాలి వీచిందండి. గాలి వీసేటప్పటికి ఆ గాలికి ఒక మర్రికాయ కింద రాలిందండి. ఆ రాలటం రాలటం ఎక్కడ వాలిందో తెలిసిన వాడి బట్టతల ఉంది చూడండి, దాని మీద వచ్చి పడిపోయిందండి. ఆ పడటంలో సూది మోస్తరు గుచ్చుకుందండి. ఏది? ఆ కాయ బాగా పట్టంతో. అప్పుడు అనుకున్నాడు, వరి వరే నేను అనుకున్నట్టు గనక అరటన్ను కాయ ఉంటే నా బుర్ర రామార్పణ అయిపోయేది, ఇప్పుడు నా బుర్ర చితికిపోయేదని. అప్పుడు ఏమన్నాడు తెలిసిన, ఇదివరకు ఏమన్నాడు, గాడ్ నోస్ నో మ్యాథమెటిక్స్ అన్నవాడు ఇప్పుడు God knows not only mathematics but morality also అన్నాడు. విశ్వమంతా సృష్టి చేసిన భగవంతుణ్ణి he wants to criticise. దానికి ఏమైనా అర్థం ఉందా చెప్పండి?